ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్ గడువు పొడిగింపు. సో మనం చూసుకున్నట్లయితే శుక్రవారం సాయంత్రం వరకు అవకాశం. telangana ముఖ్య ఎన్నికల అధికారి వికాస్రాజ్ వెల్లడి. రాష్ట్రంలో 17వ లోక్సభ నియోజకవర్గాల్లో ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్ గడువును శుక్రవారం సాయంత్రం వరకు పొడిగించినట్లు కేంద్ర ఎన్నికల సంఘం telangana రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి కూడా ప్రకటించారన్నమాట. అయితే ఎన్నికల విధిలో పాల్గొనే ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేసేందుకు సిఈసి విధించిన గడువు ముగిసింది. దాన్ని శుక్రవారం వరకు అయితే పొడిగించడం అయితే జరిగిందనమాట. ఉద్యోగులు ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులు ఉదయం దాదాపు 8 గంటల వరకు పోస్టల్ బ్యాలెట్ ఉంచిన సీల్డ్ కవర్లు లెక్కింపు అధికారులకు అందజేసేందుకు గతంలో అవకాశం ఉండేది. telangana అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఈ విధానాన్ని సిఈసి రద్దు చేసింది. పోలింగ్ కన్నా ముందుగానే పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోవాలని స్పష్టం చేసింది. అందుకోసం ఫెసిలిటేషన్ కేంద్రాలను ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించింది. ఈ మేరకు లోక్సభ ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలో దాదాపు 2,80,000 మంది ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ నమోదు చేసుకునేందుకు ముందుకొచ్చారు. వారిలో సుమారు 40,000 మంది ఎన్నికల విధులు ధ్రువపత్రం ద్వారా పోలింగ్ రోజునే ఓటు వేసేందుకు అంగీకరించారు. వారంతా ఆ లోక్సభ పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన వారే కావడంతో అధికారులు ధ్రువపత్రాలు జారీ చేశారన్నమాట. మిగిలిన వారందరూ కూడా మనకి సో శుక్రవారం వరకు టైం అయితే ఇచ్చారు, వారు అయితే వేసుకోవచ్చు. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.